అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వపురం మండలం మిఠగూడెం గ్రామ పంచాయతీ విచ్చేశారు ఇక్కడ బయోచార్కులు పద్ధతిని ఏ విధంగా తయారు చేయాలి దాని యొక్క ఉపయోగాలు ఏంటివి మనకు ఏ విధంగా అవి ఉపయోగపడతాయనే విషయాలను జిల్లా కలెక్టర్ గారు దగ్గరుండి పూర్తిగా ఎలా చేయాలనే దాన్ని అవగాహన కల్పించారు అంటే రోజు ఎట్లా వేస్తున్నారు అంటే రోజుకి వచ్చేది చాలా కష్టంగా ఉంది అది ఇప్పుడు మనం జంతువులు నాశనం చేసే జంతువులు ఎండతో చనిపోవాలి అని ఉద్దేశంతో దుంచాం కదా దానివల్ల ఏమవుతుంది మంచి పురుగులు కూడా చనిపోతుంది సో మట్టికి ప్రాణహీనంగా చేసిన తర్వాత మనం ఎరువు వేస్తాం దాంట్లో ఏం వేస్తాం యూరియా జోరుగా వర్షం పడుతుంది యూరియా కొట్టుకో తర్వాత ఏమంటాడంటే రైతు ఇంకా కావాలి నాకు యూరియా ఇంకా బస్తా వేస్తారు దాని పచ్చగా అయ్యేదాకా అండ్ దెన్ మొత్తం అది మెల్లగా అది పెడుతుంది మళ్ళీ ఏదో రోగం వస్తుంది ఎందుకంటే పురుగులకి కంట్రోల్ చేసే లేదు శక్తి సో ఇది పురుగులు వచ్చేస్తే అంత చనిపోతుంది సో ఇది కంట్రోల్ చేయాలంటే ఈ బొగ్గు ఏదైతే ఉందో అది కార్బన్ సో దానికి ఆవు మూత్రం ఆవు పేడలో కలిపేస్తే జంతువులు దాంట్లో వెళ్ళి కూర్చుంటాయి అదే విధంగా ఇప్పుడు మనం యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్ వాడతాం ఇంట్లో సో కెమికల్స్ అన్ని దాంట్లో స్టోర్ అవుతాయి కదా సో అది ఎట్లా ఉందంటే అది నేలకి కడుపులాగా ఉంది బయోచార్ సో అది యూరియా వేసుకుంటే నీళ్ళలో కలిసి దాంట్లో వెళ్ళి కూర్చుంటుంది పట్టుకోపోవచ్చు సో దెన్ ఎప్పుడైనా వేరులు పెరుగుతాయో దెన్ దానికి మన మన వరి పంటకి లేదా ఏ పంటకి అది యూరియా కావాలో ఆ బొగ్గు నుంచి అది లాక్తుంది తల్లిలాగా ఉంది నేల సో కానీ ఏమవుతుంది మనము అది మొత్తం అంటే చిన్న పా పసి పాపకి పాలు అవసరం ఉంది కదా కానీ పా పాలు సరైన టైంకి బరాబర్గా ఇస్తే మంచిది లేకపోతే పాలతో స్నానం చేస్తే లాభం ఉంది మనం అదే చేస్తున్నాము భూమిలో ఉన్న వేరులకి ఎరువుతో అది జస్ట్ జస్ట్ నీళ్లు పెట్టేసి స్నానం చేస్తున్నాము అది వెళ్ళిపోతుంది నీళ్లు దానికి కడుపులో పోవట్లేదు అది చేయాలంటే ఇది మనం చేయాల్సిన అవసరం ఉంది సో ఊర్లో ఎక్కడ కూడా ఈ కర్రలు జమ చేసి ఉన్నారు రైతులకి ఏం చెప్పాలంటే ఒక గొయ్యిలాగా తీసి ఒక రెండు మూడు ఫీట్ లోతటగా సో దట్ నడుచుకుంటూ లోబలి పోవడానికి కూడా సాధ్యం ఉండాలి దాంట్లో ఆకులు కాల్చి పెట్టి దాంట్లో కర్రలు పేస్ట్ పీసెస్ చేసి పెట్టాలి కట్ చేసి కట్ చేసి పెట్టేస్తే బొగ్గు తయారవుతుంది దానికి సంచుల్లో నింపి ఆవు ముత్ర ఆవు పేడ మిక్స్ చేసుకొని వదిలేయాలి అది అది దెన్ ఒక వాళ్ళు ఎప్పుడైనా ఇది పంట వేసుకుంటారు కదా పంట వేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ ప్రయోగం వాళ్ళకి చేయాలని చెప్పండి ఇప్పుడు ఏమవుతుంది జస్ట్ కాల్చేస్తున్నారు కదా ఇట్లా అట్లానా మనం కాల్చేయాలని చెప్తున్నాం కానీ ఇట్లా కాల్చేస్తే వాళ్ళకి ఒక సంవత్సరంలోనే తేడా కనపడుతుంది యూరియా వాడుకోవడం తగ్గుతుంది మెల్లగా తర్వాత యూరియా వాడేది నిజంగా పంటకి పోతుంది ఇప్పుడు పోయి పోయిపోతుంది సో మనం కూడా ఇట్లాంటివి ఏదైనా మన దగ్గర ఉన్నాయి కదా ఇప్పుడు సర్కార్ తుమ్మ చెట్లు ఉంటాయి అన్ని చోట్ల పెరుగుతాయి గడ్డి ఉంటది మనం ఏం చేస్తాం మొత్తం కట్ చేసుకొని డంప్యాడ్లో లో కాల్చేస్తాం దాని బదులుగా ఇట్లా పక్కన తీసి మనం చేసేస్తే అది మనకి కూడా ఆదాయం పెడుతుంది వర్కర్స్ చేసుకొని దానికి వర్కర్స్ అమ్ముతున్నారంటే కూడా నాకు అభ్యంతరం లేదు నో ప్రాబ్లం రైతులకే కదా అయ్యేది అండ్ మన వర్కర్స్ కి అదనంగా ఆదాయం సో కానీ వాళ్ళు మొదలు పెట్టాలి దాంతో అందరికీ లాభం అవుతుంది ఆ దోక్కు ఇక్కడ చేసుకోవచ్చు లాంటో ఏరు కట్ చేస్తే అది అద్భుతంగా తయారవుతుంది ఈ విమానం లో దాని సంచుల్లో ప్యాక్ చేసి అమ్మేవచ్చు కేలోకి ఏరుంపైని పరితయ్ కట్ చేసి కట్ చేసినా ఇప్పుడు కాల్చే లాగుంది అమ్నా వర్కర్స్ కే pani bharam taggalani na uddesham ఇక్కడ పెట్టే బస్తా ఇదే బస్తా ఇదే లాగున కరమేష్

చిన్న ఇటు వచ్చాయి వెంకి ఆ అట్టకి అవతల ఇంకొక అట్టను పెట్టి కాల్చు వాటర్ కావాలిగా సగం సగం కాలు అదే అదే సగం కాలు గంటనరా లేదా రెండు గంటలు అట్లానే ఇట్లాంటివి నేను కూడా ప్రయోగాలు చేస్తున్నాము అసలు ఫోటోన్ సో బూడిగా కావదు అది మన ఉద్దేశం సగం కాల్చితే ఏమవుతుంది కర్రలు ఉండిపోతుంది మెత్తగా కర్రలు ఉండిపోయి అది మనం పొలాల్లో పెట్టలేము ఇట్లా చేస్తే లోపల వరకు బొగ్గు అవ్వదు సోన్నట్టు వచ్చేది అవును సో దానికి ఆన్లైన్లో చాలా మంది ఇరవై రూపాయల కిలో అమ్ముతున్నారు మనం ఇది ఇక్కడ ఉట్టిగా కర్రలు వస్తాయి కదా ఏం లేదు ఇక్కడ నీడలు మంచిగా కూర్చొని చేసుకుంటూ పోవాలి ఒక నాలుగైదు గుంతలు తయారు చేసి దాంట్లో వేసేసి తగలపెట్టి ఒక గంటన్నర ఆరమంగా లంచ్ అయిన తర్వాత పడుకున్న తర్వాత నీళ్లు పోసుకొని బొబ్బు తయారైనది సంచులో నింపితే గ్రామ పంచాయతీ సిబ్బంది దానికి సేల్ చేసేసుకోవచ్చు ఆదాయం గ్రామ పంచాయతీకి వద్దు ఎవరు చేస్తారో వాడు తీసుకోపోయినా నాకు అభ్యంతరం లేదు ఓకే ఇది అయిన తర్వాత ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది కదా ఇక్కడ ఉండకండి ఒక గంట నర తర్వాత ఫోటో పంపించండి తీసిన తర్వాత సక్సెస్ అయిందా లేదా తర్వాత ఇది మళ్ళీ గ్రూప్లో పెట్టండి ఇది ఉద్దేశం మనదే இப்படி மிக பொ வச்சு மாவு ஆ சரி காலே அண்ட் இது சரி காலே சரி காலேருக்கு அது